Hyderabad నగరంలో వీధి కుక్కల బెడద పెరిగింది. GHMC ఎన్ని చర్యలు చేపడుతున్నా కుక్క కాట్లకు ఎంతో మంది బలవుతూనే ఉన్నారు. స్టెరిలైజేషన్ చేయని కుక్కల విషయంలో GHMC ప్రత్యేక దృష్టి సారిస్తోంది. వీధి కుక్కల పట్ల జాగ్రత్తగా ఉండాలి అంటున్న ఎల్బీనగర్ GHMC veterinary విభాగం ఇన్ఛార్జ్ రంజిత్తో మా ప్రతినిధి ఆర్కే ఫేస్ టు ఫేస్.
బెడద ఎక్కువైంది. అధికారులు ఎన్ని చర్యలు తీసుకుంటున్నా వాటి దాడులు మాత్రం ఎక్కడ ఆగట్లేదు. దీనికి సంబంధించి ప్రస్తుతం మనతో వెటర్నరీ అధికారి రంజిత్ గారు ఉన్నారు. అసలు బయటకు వచ్చిన సమయంలో ఎలాంటి ప్రికాషన్ తీసుకోవాలో, అదే సమయంలో స్టెరిలైజేషన్ ప్రక్రియ ఏ విధంగా కొనసాగుతుంది, ఈ వివరాలన్నింటినీ ఆయన అడిగి తెలుసుకుంది. సార్, అసలు ఇటీవల చూసుకుంటే కేవలం ఎండాకాలంలో మాత్రమే కుక్కల దాడులు ఎక్కువగా ఉండేవి. కానీ ఇప్పుడు పరిస్థితి చేయి దాటింది. ముఖ్యంగా చిన్నపిల్లల మీద ఎక్కువగా దాడులు చేస్తున్నాయి. ఇటీవల GHMC employee మీద కూడా ఒక మహిళా స్వీపర్ పైన కూడా దాడి చేయడం జరిగింది. ఎందుకు కంట్రోల్ తప్పుతున్నాయి? వీటికి సంబంధించి GHMC ఎలాంటి చర్యలు తీసుకుంటుంది?
అంటే మనకంటే GHMCలో మనకు ఒకటి అనిమల్ వెల్ఫేర్ బోర్డు గైడ్లైన్స్ ఉంది. సుప్రీంకోర్టు గైడ్లైన్స్ వరకు SOP నామ్ ప్రకారంగా వాటికి ABC and ARV, అంటే ABC అంటే anti birth control and anti rabies vaccination programme ఒకటి నడుస్తుంది. దీనివల్ల ఏంటంటే ఈ డాగ్స్ వల్ల, స్ట్రీట్ డాగ్స్ వల్ల సంతాన ఉత్పత్తిని కంట్రోల్ చేయడము, ప్రొడక్షన్ తగ్గించడానికి ఇది మనం చేస్తున్న కార్యక్రమం. రోజు మనకు వివిధ కాలనీ నుంచి, వివిధ సర్కిల్ నుంచి మనకు కంప్లైంట్ వస్తుంది. త్రూ 100 డయల్స్ ద్వారా కానీ, యాప్ ద్వారా కానీ, తర్వాత డైరెక్ట్ కాల్ చేయడం కానీ, లేదంటే కాల్ సెంటర్ ద్వారా కానీ, ఇట్లా మళ్ళీ డైరెక్ట్ ఆఫీస్కి వచ్చి లెటర్ పెట్టడము, ఆ రెసిడెన్స్ వెల్ఫేర్ ఆఫీసుల నుంచి ఇట్లా కంప్లైంట్ వస్తున్నాయి. ఆ కంప్లైంట్ తీసుకొని మేము ప్రతి కాలనీలో మా డాగ్ క్యాచింగ్ టీం వెళ్తారు. అక్కడ వెళ్ళినప్పుడు ఏదైతే డాగ్ క్యాచ్ స్టెరిలైజ్ చేసి ఉంటుందో వాటిని ఈ షేప్లో ఇయర్ నాచ్ కట్ చేసి ఉంటుంది. అట్లాంటి డాగ్ ఆల్రెడీ ఆపరేషన్ చేసి ఉన్నాయి కాబట్టి వాటిని అక్కడే పట్టి ABC చేసి వాటిని అక్కడే రిలీజ్ చేస్తాము. ఏదైతే ఆపరేషన్ కాని డాగ్స్ని వాటిని అనిమల్ కేర్ సెంటర్ దగ్గర తీసుకొచ్చి వాటిని ఆపరేషన్ చేసి 4th or 5th day మళ్ళీ సేమ్ ప్లేస్లో రిలీజ్ చేస్తాము. వీటిని ఎందుకంటే ఈ డాగ్స్ అన్ని టెరిటోరియల్ డాగ్స్, ఇవి ఆ ఏరియాలో ఉన్న డాగ్స్ ఆ ఏరియాలో ఉండడానికే ఇష్టపడతాయి. ఏరియా దగ్గర పోతే ఇక్కడ కొత్త డాగ్స్ వచ్చి ఇక్కడ న్యూసెన్స్ క్రియేట్ చేస్తాయి, మళ్ళీ ఏరియా ప్లేస్లో ఈ డాగ్స్ ఏరియా ప్లేస్లో పోతే అక్కడ న్యూసెన్స్ క్రియేట్ చేస్తాయి. కాబట్టి ఈ టెరిటోరియల్ డాగ్స్ మనం ఎక్కడ రీలొకేట్ చేయడానికి అవకాశం ఉండదు.
సార్, మీ ఏరియాలో రోజుకి ఎన్ని డాగ్స్ పట్టుకోవడం జరుగుతుంది? ఎన్ని డాగ్స్ ఇప్పటి వరకు కూడా ఈ స్టెరిలైజేషన్ ప్రక్రియ పూర్తి చేయడం జరిగింది?
మా ఏరియాలో సర్కిల్కి ఒక వెహికల్ ఉందండి. 5 సర్కిల్ ఉంది. 5 సర్కిల్లో 5 వెహికల్స్ ఉంటారు. దానికి ఒక్కొక్క వెహికల్కి 5 డాగ్ క్యాచర్స్ టీం ఉంటారు. వాళ్ళు సర్కిల్ వైజ్గా తిరుగుతారు. డైలీ 10 to 15 డాగ్స్ని స్టెరిలైజ్డ్, నాన్ స్టెరిలైజ్డ్ డాగ్స్ని తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా ఫీల్డ్లో ఒక 10 to 15 dogs అంటే డిపెండ్ అపాన్ ఆ కాలనీ పోవడం వలన ఆ కాలనీలో ఇన్సిడెంట్ జరిగిన కంప్లైంట్ ఉన్న దగ్గర దాన్ని బట్టి అది జరుగుతుంది. మాకు డైలీ 15 ఈ జోన్లో నాకు 5 సర్కిల్ అండి. కాప్రా, ఉప్పల్, హయత్ నగర్, ఎల్బీ నగర్, సరూర్ నగర్, ఈ 5 సర్కిల్లో కలుపుకొని నాకు రోజు 60 నుంచి 70 డాగ్స్లు ఆపరేషన్కి వస్తుంటాయి.
అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. అలాగే ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ముందు జాగ్రత్తగా అవగాహన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నామంటూ కూడా అధికారులు అయితే చెప్తున్నారు. దీనికి సంబంధించి ఒకసారి అవేర్నెస్ క్యాంపుని ఒక దీన్ని తయారు కూడా చేయడం జరిగింది. బయటకు వెళ్ళిన సమయంలో ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, కుక్కలకు సంబంధించి ఏ విధంగా దూరంగా ఉండాలి, అలాగే వాటి విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది మొత్తాన్ని కూడా వీళ్ళు ఒక పాంప్లెట్ టైప్ లో కూడా తయారు చేయడం జరిగింది. అలాగే పోస్టర్ను కూడా ఎక్కడికక్కడ సిద్ధం చేశారు. ఏదేమైనా కూడా ఖచ్చితంగా నగరవాసులు కూడా కొంత కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఆహారాన్ని ఎక్కడికక్కడ పడేయడంతో అవి తీసుకోవడంతో పాటు చిన్నపిల్లలు ముఖ్యంగా బయటకు వచ్చిన సమయంలో వాళ్ళ మీద అటాక్ చేసే పరిస్థితి అయితే కనిపిస్తుంది. అధికారులు ఎన్ని చర్యలు తీసుకున్నా ఖచ్చితంగా నగరవాసుల నుంచి కూడా కొంత అవగాహనతో పాటు వాళ్ళు కూడా కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సిన అవసరం ఉందంటున్నారు GHMCకి సంబంధించిన అధికారులు. వీడియో జర్నలిస్ట్ రవితో ఆర్కే, hmtv, Hyderabad.